మణికర్ణిక నేల మీద పడిన స్థలమే మణికర్ణిక ఘట్టం. ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా, అది సామాన్య స్థలం కాదు, ఈశ్వరుడంతటి వాడికి ఆనందం కలిగించిన స్థలం. ఎంత ఆనందం కలగకపోతే, ఎంత తాండవ నృత్యం చెయ్యకపోతే ఈ కుండలం విరిగి కింద పడుతుందంటారు, ఊడిపోయి. అది విరిగి నేల మీద పడిందంటే అర్థం ఏమిటంటే ఈశ్వరుడికి ఆ రేవు, ఆ స్థలం బ్రహ్మానందం కలిగించింది. శివుడికి ఆనందం కలిగించటం వల్లే ఆ మణికర్ణిక అక్కడ పడింది. కుండలం పడ్డం వల్లే ఆ స్థలం శివానంద స్థలం. అందుకని అక్కడ మాత్రం స్నానం చేసి తీరాలి అన్నారు. అక్కడ స్నానం చేయకపోతే కాశీలో ఇంకెక్కడ స్నానం చేసినా అంత గొప్ప శక్తి రాదు. అన్ని ఎన్ని రేవులు ఉన్నాయి అక్కడ, అన్నీ ఉన్నాయి. దశహర అని గంగకి పేరు, పది పాపాలు తొలగిస్తుంది. ఏది ఏమైనా మానసికమైన దృఢత్వంతో గంగానదికి చేరి మణికర్ణికలో స్నానం చేస్తే పది